Sambasiva Goud, రాజకీయ సమీకరణాల విషయంలో నల్గొండ జిల్లాలో ఇంత వ్యతిరేక ప్రభావం రావటానికి రాజకీయ సమీకరణాలుగా మీ దృష్టిలో ఏం కనిపిస్తున్నాయి, కారణాలు ఏం కనిపిస్తున్నాయి?
వాస్తవానికి ఉమ్మడి నల్లగొండలో చాలా మంది గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళ అరాచకాలకు అడ్డులు అదుపు లేకోకుండా పోయింది. ఉదాహరణకు హుజూర్నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి గారిని చూసుకున్నట్టయితే అనేక భూ కబ్జా ఆరోపణలు ఉన్నాయి, అనేక మందిని ఇబ్బందులు పెట్టిన పరిస్థితి ఉన్నది.
Yeah yeah
అసలు మీడియా మీ రాజ్ న్యూస్ పైన అత్యంత భయంకరంగా దాడి చేయడం జరిగింది.
yes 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 yeah
అంటే ప్రజాస్వామ్యాన్ని, అసలు ప్రజాస్వామ్యం అనేది అక్కడ అసలు ప్రశ్నించే గొంతుకలకే స్థానం లేకోకుండా పోయింది. ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు హరించవేయబడింది. ఇదే మన రాజ్ న్యూస్ ఒక డిబేట్ పెడితే అత్యంత దారుణంగా దాడి చేయడం జరిగింది. ఆ సందర్భంలో మేము స్థానికంగా రాజ్ న్యూస్కు మద్దతుగా నిలబడి ఆ రోజు సైదిరెడ్డి గారికి వ్యతిరేకంగా మళ్ళీ కూడా పోటీకి రాజ్ న్యూస్ ద్వారా డిబేట్ పెట్టించే పరిస్థితికి ఆ రోజు హోరాహోరీగా పోటాపోటీగా ఉన్న పరిస్థితి.
yeah
అంటే అక్కడ భయానక అంత స్థానికంగా ఒక హుజూర్నగర్ ప్రాంతమే కాదు, ఇలా తుంగతుర్తి ప్రాంతం పోతే ఇసుక కబ్జా, ఇసుక దోపిడీ అనేది ఎంత భయంకరమైన అంటే దోపిడీ అని అంటే అసలు దారుణమైన దోపిడీ ఇసుక దోపిడీ.
okay
ప్రతి దగ్గర జరిగిన దోపిడీలో కేటీఆర్కు వాటా ఉంది. మా దగ్గర సైదిరెడ్డి భూ కబ్జాలలో కూడా కేటీఆర్ గారికి వాటా ఉంది.
okay
అదేవిధంగా తుంగతుర్తి ప్రాంతంలో ఇసుక ప్రధానమైన ఆదాయ వనరుగా ఉంది. అలాంటి ప్రాంతంలో ఇసుక దోపిడీలో కూడా, ఇసుక మాఫియాలో కూడా ఈ యొక్క టీఆర్ఎస్ యొక్క ప్రధాన నాయకుల యొక్క హస్తం ఉంది. దాంతో ప్రజలకు ఒక విసుగు అనేది కలిగింది ఉమ్మడి నల్లగొండలో. అంటే ఎక్కడ భూ కబ్జా ఆరోపణలు, బలవంతపు వసూళ్లు, పేదవాళ్ల పట్ల కనీస దయ లేకపోవటం, వీరి సొంత పనులకు టైం కేటాయించినంతగా పేదవాళ్ళ అవసరాలకు కానీ పేదవాళ్ళ హక్కుల కోసం కానీ ఏనాడు టైం కేటాయించిన పాపాన పోలేదు.
yeah అదే సందర్భంలో తుంగతుర్తి లాంటి చోట
దానివల్ల ప్రజల్లో ఒక రకమైన విరక్తి భావన కలిగింది. ముఖ్యంగా నల్లగొండ ప్రాంతంలో, నల్లగొండ అంటేనే ఒక చైతన్యవంతమైన ప్రాంతం.
yeah
అలా మనం తెలంగాణ సాయుధ పోరాటం నుంచి చూస్తే ఆ రోజు బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నైజాం సర్కరోడా అని చెప్పి ఆ బండి యాదగిరి రాసిన పాటలో ప్రధానంగా చుట్టుముట్టు సూర్యాపేట నట నడుమ నల్లగొండ అని చెప్పి ఆ రోజు ప్రస్తావించడం జరిగింది.
yeah yeah
మొత్తం యావత్తు తెలంగాణ సాయుధ పోరాటానికి నల్లగొండ అనేది చాలా ప్రధాన కేంద్రం, ఒక ఆయువు పట్టు.
yeah
అలాంటి ప్రాంతం చాలా చైతన్యవంతమైన ప్రాంతం. అక్కడ ప్రజలకు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా వారిలో ఒక చైతన్యం అనేది ఎప్పటికూ రగులుతూనే ఉంటుంది.
yeah
కాబట్టి వీళ్ళు చేసే అరాచకాలను ప్రజలు తొందరగా పసిగట్టడం జరిగింది.
yeah
BRS యొక్క అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని ప్రజలు గుర్తించి వీరికి మొన్న జరిగిన ఎలక్షన్లో అత్యంత అంటే వాళ్ళు ఊహించలేదు, అసలు ఈ రకంగా ఓడిపోతామని ఊహించలేదు. ఇలా మనం తుంగతుర్తి వెళ్ళినట్టయితే మందుల సామీల్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కేవలం 15-20 రోజుల ముందొచ్చి జాయిన్ అయ్యిండు.
yeah Thungathurthi గురించే ప్రస్తావన చేయబోతున్నా. Yeah
ఆయనకు అనూహ్యంగా 47,000 మెజారిటీ ఏమొచ్చింది.
okay
అదేవిధంగా నకిరేకల్ చూసుకున్నట్టయితే వీరేశం గారికి అంటే ఎక్కడ కూడా కనీసం 30-40 వేలకు తక్కువ మెజారిటీ రాలే ఎక్కడ కూడా.
అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి నల్లగొండలో.
Yeah
అంటే వీళ్ళ దోపిడీకి అది కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. నల్లగొండ అనేది ఒక మంచి పరిశ్రమలకు కేంద్రం. ఆడ cement పరిశ్రమ కావచ్చు, ఇసుక రవాణా కావచ్చు, చాలా పరిశ్రమలు, రైస్ ఇండస్ట్రీకి నిజంగా రైస్ ఇండస్ట్రీ అనేది ఆసియాలోనే చాలా ప్రధానంగా ఉన్న ఉత్పత్తి కేంద్రం అది.
yeah yeah
rice కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇలాంటి తెలంగాణకు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న నల్లగొండ జిల్లాని వీళ్లకు దోపిడీకి అడ్డాగా మార్చుకున్నారు.
yeah
BRS నాయకులు దోపిడీకి అడ్డాగా మార్చుకొని విచ్చలవిడిగా ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం, భూ కబ్జాలు చేయడం, ఇవన్నీ కారణాలుగా ఇవాళ బీఆర్ఎస్ అనేది నల్లగొండ జిల్లాలో అడ్రస్ లేకోకుండా పోయింది.
okay
కేవలం మంత్రి గారు మాత్రమే గెలవడానికి ఇందాక నేను చెప్పినట్టుగా కొంత ఆడేదో కొంత అయితే జరిగింది, ఒక రహస్య ఒప్పందం మేరకు గెలిచిన పరిస్థితి ఏముంది, కానీ ఆయన కూడా గెలిచినా ఓడినంత పని అది.
yeah ఎట్లా చూస్తారు?
అది గెలవడం అనేది ఒక మంత్రి స్థాయిలో అంత తక్కువ మెజార్టీతో గెలవడం అనేది ఓడిన దాంతో సమానం.
యా, ఒక్క నిమిషం సాంబశివ, ఒక్క నిమిషం.